నిన్నటి రోజు కూడా ఎస్పీ గారిని కలవాలని అనంతపురం రావడం జరిగింది జిల్లాలో ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యేలు జిల్లా అధ్యక్షుడు అందరం కలిసి మాట్లాడి ఎస్పీ గారికి ఫోన్ చేసి అడిగితే నేను ఈరోజు బిజీగా ఉందా రేపు అట్లా అని చెప్పడం జరిగింది ఈ రోజు మళ్ళా గుడుక నేను ఆయన బంగ్లాకి వెళ్ళాను ఆయన బంగ్లాకి వెళ్తే మీరు ఆఫీస్ కాడు ఉండండి నేను అని చెప్పాడు అంతలేకే జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రాముడు అన్న గారికి ఫోన్ చేసి సీఎం ప్రోగ్రాం ఉంది అందువల్ల నాకు ఇక్కడ పోగ్రామ్ బాధ్యతలు ఉన్నాయి ఇక్కడ చూస్తున్నాము తొందరలోనే ప్రోగ్రామ్ అయిపోయిన తొందరలోనే నిన్ను తాడపత్ర కంపిస్తా అని చెప్పడం జరిగింది మేము కూడా ఆయన మాటకు గౌరవిస్తూ పరిధిలోనే ఏదైతే మాకు కోర్టు ఆర్డర్ ఇచ్చిందో ఆర్డర్ ప్రకారం మేము ఓబే అవుతాము ఎక్కడే కానీ మా కానీ మా కార్యకర్తలకుండా కానీ తాడపత్రిలో అవాంఛించిన సంఘటన జరగకుండా చూసే బాధ్యత కూడా మా మీద ఉంది అధికారులకు ఉంది అందువల్ల ఎస్పీ గారు సీఎం ప్రోగ్రామ్ అయితేనే మరొకసారి మాకు ఫోన్ కానీ లేకపోతే అతను వచ్చి కలిసి ఒక డేట్ తీసుకొని మేము త్వరలోనే తాడుపుత్ర పోయేదానికి ప్రయత్నిస్తాం దాదాపుగా పదకొండు మాసాలు కూడా పూర్తి అయిపోయి సంవత్సరం పన్నెండో పదకొండు మాసాలు పూర్తి అయిపోయి పన్నెండో మాసాలు కూడా పడతావు అప్పటి నుంచి కూడా కొన్ని అవాంఛనీయ సంఘటనల వల్ల ఏమైనా కానీ ఎన్నికల కంటే ముందు నుంచి కూడా ఎవరిని కానీ రెండు పార్టీల యొక్క నాయకులందరినీ కూడా క్యాండిడేట్లతో సహా కూడా అప్పుడు ఉండే ఎస్పీ గారు కానీ డిఐజి గారు కూడా ఇక్కడ అంటే ఇన్ఛార్జ్ ఎస్పీనే డిఐజి గారే ఇన్ఛార్జ్ కూడా రెండు పార్టీ నాయకుల్ని ఇంక్లూడింగ్ కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఫర్ ఆల్ ద పార్టీస్ అని చెప్పేసి ఎవరు కానీ తాడిపిత్రి నియోజకవర్గంలో ఎంటర్ కావద్దని చెప్పి ఆర్డర్ ఇచ్చింది తర్వాత ఎన్నికలు రిజల్ట్స్ వచ్చాయి రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి కూడా మాజీ శాసనసభ్యులు తర్వాత మా పార్టీ అభ్యర్థి అయిన మన పోటీ పోటీ చేసిన ఓడిపోయిన పెద్దారెడ్డి గారు ఆ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం వాళ్ళు ఇంటికి కూడా పోవాలని ప్రయత్నం చేస్తుంటే ఎక్కడ కానీ అక్కడ ఉండే కొన్ని పోనీకపోతే పోలీసు వారు కూడా అడ్వైజ్ చేసి ఉంటాయి దాని సందర్భంగా కోర్టును అతను అప్రోచ్ అయ్యాడు పెద్దారెడ్డి గారు కోర్టు అనేది కూడా దాదాపుగా ఐదారు నెలల తర్వాత మొన్ననే నాలుగు రోజుల కిందట చాలా స్పష్టంగా కూడా ఐదు వెహికల్స్ తో పోవడానికి తర్వాత ఏదైనా కానీ సెక్యూరిటీ అరేంజ్మెంట్ కూడా చేయమని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కోర్టు చాలా స్పష్టంగా కూడా హైకోర్టులో జడ్జి గారు కూడా ఆర్డర్ కూడా కూడా ఇవ్వడం జరిగింది దాని కాపీలు ఇవ్వాలని చెప్పేసి నిన్న మాతో పాటు పెద్దారెడ్డి గారు తర్వాత ఈ మా పార్టీ యొక్క నియోజకవర్గ సమన్వయకర్తలు మాజీ శాసనసభ్యులు విశ్వేశ్వరరెడ్డి గారు కానీ మెట్టు గోవింద రెడ్డి గారు అలాగే తర్వాత సింగనవాల గుంటకల్ల నుంచి వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారు అందరూ కలిసి నిన్న ప్రయత్నం చేస్తే అనుకోకుండా కూడా ఉంటే ఉంటామని చెప్పడం జరిగింది ఎస్పీ గారు అనుకోకుండా సీఎం ప్రోగ్రాం అనేది కూడా ఉంది కాబట్టి అరేంజ్మెంట్లు చేయడానికి వెంటనే కూడా మేము ఉరకొనకు రావాల్సిన అవసరం వచ్చిందని కూడా చెప్పడం జరిగింది తర్వాత మేము కూడా వెయిట్ చేశాం సాయంకాలం వరకు కూడా మళ్ళా కూడా వచ్చి మళ్ళీ ఎస్పీ గారు మళ్ళా కూడా ప్లేస్ అనేది కూడా సెలెక్ట్ కాని మళ్ళా కూడా పోయాం రాత్రి లేట్ అవుతుందంటే ఈరోజు పెద్దారెడ్డి గారు ఎస్పీ గారు క్యాంప్ ఆఫీస్కి పోయి పోయి వెయిట్ చేస్తాంటే ఆఫీస్ దగ్గరికి మీరు వెళ్ళండి నేను వస్తానని చెప్పి చెప్పినాడని చెప్తే మేము కూడా రావడం జరిగింది అందరూ కూడా మేమందరూ కూడా పార్టీ వారి నాయకులందరూ ఎస్పీ గారిని కలిసి అక్కడ హైకోర్టు యొక్క ఆర్డర్ని ఇస్తామని చెప్పేసి రావడం జరిగింది ఎస్పీ గారు ఫోన్ చేసి మళ్ళా కూడా నేను అర్జెంటుగా రోకుండికి వెళ్తున్నాను మళ్ళీ కూడా పోవాల్సిన పని ఉంది ఎందుకంటే నైన్త్ వచ్చి సీఎం గారు విజిట్ చేస్తున్నారు కాబట్టి నేను పోవాల్సిన పని ఉంటుంది తప్పకుండా కూడా సీఎం గారి ప్రోగ్రామ్ అయితే మేము అన్ని కూడా అరేంజ్ చేస్తామని చెప్పేసి ఆయనే స్వయంగా కూడా ఫోన్ చేసి చెప్పిన దానివల్ల మేము ఈరోజు అది అర్చన్ ఎస్పీ గారికి మరొక మారు మాకు చేరింది అయినా కూడా అర్చన్ ఎస్పీ గారికి ఇచ్చేసి రిసీవ్డ్ కాపీ అని చెప్పేసి ఆఫీస్కి తీసుకొని పోమని చెప్తే పెద్దాడు గారు కూడా దాన్ని తీసుకొని తీసుకొని ఇవ్వడం కూడా జరిగింది తప్పకుండా కూడా డిపార్ట్మెంట్ తప్పకుండా ఎస్పీ గారు కానీ ఈ జిల్లాలో కూడా అతనికి సెక్యూరిటీ ఇచ్చి ఆ నియోజకవర్గం పంపించాల్సిన బాధ్యత కోర్టు ఆర్డర్ ప్రకారం కూడా ఈ రోజు రాంది మేము కూడా ఇంతవరకు కూడా ఈ రోజు మేము పదకొండు నెలలైనా కూడా పదకొండు నెలల్లో కూడా ప్రజల యొక్క సమస్యల్ని పార్టీ అనేది కూడా ప్రజాస్వామ్య తీసుకొని పోతా ఉంది కాబట్టి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పి మరొక మారు కూడా బహిరంగంగా ఈరోజు మేము కూడా ఎస్పీ గారిని కూడా మేము కోరుతాం